రాష్ట్ర కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం ఇవాళ గాంధీ భవన్లో జరగనుంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, సీఎం రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి భట్టి, కమిటీ సభ్యులు పాల్గొంటారు. ఈ సమావేశంలో పీసీసీ కార్యవర్గం కూర్పు, నామినేటెడ్ పోస్టుల భర్తీ, స్థానిక సంస్థల ఎన్నికలు, ఏడాది పాలన, హామీల అమలు, రాష్ట్రం పార్టీ స్థితిగతులు తదితర అంశాలపై చర్చ ఉంటుందని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి కావడం, స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో జరగనుండడం, పీసీసీ కార్యవర్గం కూర్పు పూర్తి కాకపోవడం, నామినేటెడ్ పదవుల భర్తీ తదితర అంశాలపై ఇవాల్టి కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ చర్చించే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి అధ్యక్షతన ఇవాళ సాయంత్రం ఆరు గంటలకు గాంధీ భవన్లో కాంగ్రెస్ రాష్ట్ర రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఏఐసీసీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ పాల్గొంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇతర కమిటీ సభ్యులు ఈ సమావేశంలో పాల్గొంటారు. ప్రధానంగా రాష్ట్రంలో రాజకీయ స్థితిగతులు, కాంగ్రెస్ పార్టీ బలాలు బలహీనతలు, ఇతర పార్టీల బలాలు బలహీనతలు వంటి అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. పార్టీ బలహీనంగా ఉన్న చోట్ల ఏ విధంగా బలోపేతం చేయాలి, స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ పరంగా అత్యధిక స్థానాలను ఏ విధంగా కైవసం చేసుకోవాలన్న అంశాలపై కమిటీలో చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ నియామకమై వంద రోజులు దాటినా కార్యవర్గం కూర్పు ఇంతవరకు పూర్తి కాలేదు. గత కొంతకాలంగా దీనిపై కసరత్తు కొనసాగుతున్నప్పటికీ ఏకాభిప్రాయం కుదరలేదని తెలుస్తోంది. ఇప్పటికే వివిధ సామాజిక వర్గాల నుంచి పెద్ద సంఖ్యలో కార్యనిర్వాహక అధ్యక్ష, ఉపాధ్యక్ష పదవుల కోసం దరఖాస్తులు ఎక్కువగానే వచ్చినట్లు తెలుస్తోంది. అయితే తుది నిర్ణయం తీసుకునే ముందు అన్ని సామాజిక వర్గాలకు సమాన ప్రాతినిధ్యం కల్పించేటట్లు ఉండాలని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి కావడంతో పార్టీ పరంగా ఇచ్చిన హామీలు, వాటి అమలు తీరుపైన నేటి సమావేశంలో చర్చ జరిగే అవకాశం ఉంది. నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో ఆచితూచి వ్యవహరించాలని పార్టీ భావిస్తోంది.